నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా తానూరు మండలం ఝరి బి గ్రామంలో ఎన్డీఆర్ఎఫ్ టీం ఆధ్వర్యంలో అవగాహన సదస్సు కల్పించారు. ముందుగా తహసీల్దార్ మహేంద్రనాథ్ మాట్లాడుతూ వరద బాధితుల నుండి, భూకంపం నుండి, ఉరుముల నుండి, ప్రమాదాల నుండి ఎలా మనం రక్షించుకోవాలి, ఎదుటి వాళ్ళను ఎలా రక్షించుకోవాలి అని మనకు అవగాహన తెలపడానికి ఈరోజు మన గ్రామంలో ఎన్డీఆర్ఎఫ్ టీం ఆధ్వర్యంలో అవగాహన సదస్సు కల్పించడం జరుగుతుంది.
నెక్స్ట్ అందరికీ నమస్కారం. నా నా పేరు you Naveen, నేను హెడ్ కానిస్టేబుల్ టెన్ ఎన్డీఆర్ఎఫ్ నుండి. ఎన్డీఆర్ఎఫ్ అంటే ఇప్పుడు సార్ చెప్పింది అర్థమైంది కదా. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎలాంటి విపత్తు వచ్చినా కానీ ప్రజలను రక్షించడానికి కోసమే మేమున్నది ఇక్కడ. ఎలాంటి విపత్తు అంటే వరదలు కానీ, భూకంపాలు కానీ, పెద్ద పెద్ద అగ్ని ప్రమాదాలు కానీ, మొన్న హైదరాబాద్లో పటాన్చెరులో కెమికల్ బ్లాస్ట్ జరిగింది కదా, దానికి కూడా దానికి సారే మా సారే లీడ్ చేసి టీం తీసుకెళ్ళింది. దాంట్లో అంత గ్యాస్ వచ్చి అది వచ్చి వాళ్ళు మూర్చపోయారు ఎక్కువ. పేలి కాలిన తర్వాత కూడా అలాంటి గ్యాస్లో కూడా మేము ఒక ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకొని పోయి తీసుకుని వచ్చింది. ఇప్పుడు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే
मतलब राष्ट्रीय आपदा मोचन बल, ये एक प्रकार की स्पेशलाइज्ड फोर्स है, स्पेशल फोर्स है जो कि डिजास्टर के क्षेत्र में काम करती है और ये मिनिस्ट्री ऑफ होम अफेयर के अंडर आती है। ठीक है। डिजास्टर बोले तो दो प्रकार के डिजास्टर होते हैं, मैन मेड, एक हमारे द्वारा किया हुआ, और एक जो प्रकृति करती है। मैन मेड डिजास्टर और नेचुरल डिजास्टर। मैन मेड में क्या आ गया, इंडस्ट जो इंडस्ट्रियल एक्सीडेंट्स होते हैं हमारे, वो एक प्रकार के मैन मेड्स हैं। और आपके जो प्रकृति को नुकसान पहुंचा रहे हो, ये भी एक प्रकार का मैन मेड ही आ जाता है उसमें। ठीक है। और जैसे बाढ़ हुई, भूकंप हुआ, साइक्लोन हुआ, लैंडस्लाइड हुआ, तो इस क्षेत्र में एनडीआरएफ का काम होता है कि ज़्यादा से ज़्यादा लोगों को रेस्क्यू करना और उनकी जान बचाना। ठीक है। अगर कभी भी बाढ़ आती है, हम यहाँ पे निर्मल डिस्ट्रिक्ट में रुके हुए हैं, तो एनडीआरएफ को सबसे पहले इन्फॉर्म करना है, फिर एनडीआरएफ के साथ मिलके भी काम करना है। इसी पर्पज से हम यहाँ इकट्ठे हुए हैं कि ताकि हम आपको अवेयर कर सकें कि भी हमें क्या करना चाहिए, क्या नहीं करना चाहिए। ठीक है।
अभी मानसून सीजन जो चला हुआ है ना, इसमें बाढ़ बाढ़ आने की आशंका बहुत ज़्यादा है। तो हम आपको बाढ़ के बारे में बताएंगे और छोटी मोटी।
గారు వాళ్ళ వజన్ వన్ బై థర్డ్ అయిపోతుంది. అంటే ఒక వంద కిలోల మనిషి నీళ్ళలోకి పోయిన తర్వాత ఓన్లీ ఇరవై ఐదు కిలోలు మాత్రమే అవుతాడు. ఈ ఒక్క బాటిల్ చాలు ఆయన లావట్టడానికి. మనమైనా సేఫ్గా దీనికి నాలుగు కట్టుకున్నాం. దీనికి ఇది కట్టు ఎప్పుడైనా సరే మీరు వాగు దాటాలన్నా ఏదైనా దాటాలన్నా ఈత వచ్చినా ఈత రాకున్నా అని కూడా ఇలాంటి ఉపకరణం చేసుకుని కట్టేసుకుని ఎమర్జెన్సీలో వాగు దాటేటప్పుడు కూడా మనిషి మునుగడు, కొట్టుకపోతాడు కావచ్చు కానీ మనిషి మునుగడు, చనిపోయే అవకాశం తక్కువ. ఇది మన ఇంట్లో దొరికే చిన్న చిన్న వస్తువులు, మనం తాగే వాటర్ బాటిల్. నెక్స్ట్ తెలుసుకోవడం ముఖ్యమైనది ఇది ఖాళీ ఉండాలి, క్యాప్లు టైట్ పెట్టాలి, ఎక్కడ కూడా హోల్ పడకుండా రంధ్రం పడకుండా చూసుకోవాలి. ఇలాంటి దాన్ని ఇది ఇది పెట్టేసుకొని జబ్బల కింద పెట్టేసుకుని ఇట్లా మనం చేతిలో పడుకొని ఉన్నాం అనుకో, ఇది పైకి లావట్టి లావట్టే ఉంటుంది. ఓకేనా? అలా మన పిల్లల్ని అమ్మ నాన్న వాళ్ళని రక్షించుకోవచ్చు. మూడోది, మనం ఏదైనా బాసర పోయినప్పుడు అది గోదావరి నదిలో మనం కొబ్బరికాయ వేస్తే మునిగింది ఎప్పుడన్నా? మునిగదు కదా, మునిగదు. అలాంటిదే ఎండు కొబ్బరికాయలు, ఇంకా ఎండిన కొబ్బరికాయల్ని ఇలా చేసుకొని కూడా మనం ఈజీగా కట్టేసుకోవచ్చు. పిల్లలకు కానీ ఎవరికైనా ఈత రాని వాళ్ళకి కట్టేసి, ఈత వచ్చినా రాకున్నా వరదల సమయంలో ఎంత ఈత వచ్చినా ఈత రాకున్నా కానీ కూడా ఇలాంటి కంపల్సరీ యూజ్ చేయాలి. వాటర్ బాటిల్ కానీ క్యాన్లు కానీ. ఎందుకు తెలుసా, లోపటి ఉండి చిన్న ఏదన్నా తగిలినా కానీ కూడా మనం దాని మీదకే పోతాం. ఆ వరద వరద ప్రవాహం అనేది ఎక్కువ ఉన్నప్పుడు కూడా కొట్టుకుపోయే ఛాన్స్ ఉంటుంది, దెనుకుపోయి తలగడము, లేకుంటే దెబ్బ తలగడము, లేకుంటే ఫిట్స్ రావడం ఏదో ఒకటి జరుగుతుంది. అలాంటప్పుడు ఎంత ఈత వచ్చినా కూడా ఇలాంటిది పక్కా సేఫ్ సేఫ్గా చేయాలి. ఇంక ఇది కాకుండా మన ఇళ్ళలో ఉన్న ప్లాస్టిక్ బిందెలు ఉంటాయి కదా, ప్లాస్టిక్ బిందెలు ప్లాస్టిక్ బిందెల్ని కూడా పైనుండి ప్లాస్టిక్ కవర్ వేసేసి మొత్తం కట్టేసి సేమ్ ఇట్లానే రెండు తాళ్ళు కట్టేసి నడుము కింద కట్టేసినామంటే ఏం కాదు. లేకుంటే మనం వాటర్ తెచ్చుకుంటాం ఈ రోజు లోపల వాటర్ది మనం వాటర్ ఫిల్టర్ అది ప్యూరిఫైర్కి వెళ్ళి తెచ్చుకుంటాం కదా, ఆ క్యాన్ ఎట్లుంటుంది దానికి ఇంతే మూతుంటుంది, దాన్ని కూడా టైట్గా డక్కనో ఏదో ఒకటి పట్టేసి తాడు కట్టేసి నడుము కట్టేసినా కూడా మునగరు. ఇంకా ఏంది, మన ఇళ్ళలోకి వచ్చే థర్మకోల్ టీవీకి కానీ అవిటి కానీ థర్మకోల్ షీట్లు ఉంటాయి కదా, ఆ థర్మకోల్ షీట్లు, లేకుంటే పైన తీసి లీటర్ క్యాన్లు పైన తీసి లీటర్ క్యాన్లు. ఇంకా లేదు ఇంకా ముసలి వాళ్ళని కూడా బయటకు తీసుకుపోవాలి, ఓ తెప్ప తయారు చేయాలంటే నార్మల్గా రెండు డ్రమ్ములు తీసుకొని, ఇనుప డ్రమ్ములు కానీ ప్లాస్టిక్ డ్రమ్ములు కానీ, దాని మూత టైట్ పెట్టి లోపలికి గాలి లోపలికి వాటర్ పోకుండా ఉండేటట్టు చూసుకొని టైట్ కట్టేసి రెండు డ్రమ్ముల పైన కనుక బొంగులు కానీ కర్రలతో కానీ పేర్చుకొని తెప్పలాగా తయారు చేసి కూడా మనం దాటచ్చు. అర్థమవుతుందా నేను చెప్పేది? అదే వరద వచ్చినప్పుడు మనం ఎలా తప్పించుకోవాలన్న ఇవన్నీ ఉద్దేశాలు. అది కాకుండా ఇప్పుడు మేము వచ్చిన మిమ్మల్ని రక్షించడానికంటే మా దగ్గర ఇలాంటి లైఫ్ జాకెట్ అంటారు దీన్ని, ఇలాంటి జాకెట్స్ ఉంటాయి. మేము రాని, ఫైర్ వాళ్ళు రాని, ఎవరైనా రాని, ఎవరైనా కాపాడడానికి వచ్చినప్పుడు ముఖ్యంగా లైఫ్ జాకెట్. అది కాకుండా దీన్ని మనం ఎప్పుడన్నా బాసర్ కానీ పిల్లల బోటింగ్ తీసుకుపోయినా అని కూడా ఆ బోట్లలో కూడా ఉంటాయి, కంపల్సరీ ఇది వేపియాలి.
దీన్ని సేఫ్టీ లైఫ్ జాకెట్ అంటారు. ఇది వేసుకున్న తర్వాత ఎంత పెద్ద సముద్రంలో మునిగినా అని కూడా అసలు మునగలేరు. డెబ్బై రెండు గంటల వరకు దీని కెపాసిటీ. డెబ్బై రెండు గంటలు నాన్ స్టాప్ నీళ్ళలో ఉన్నాను కూడా మనిషిని మునగనివ్వదు అసలు. ఓకేనా? ఎప్పుడైనా సార్ బయట పోయినప్పుడు ఆ పాపికొండలో యాక్సిడెంట్ జరిగింది గుర్తుంది కదా, పేపర్లో వచ్చింది. ఎప్పుడు లాంచ్ మునిగిపోతూ ఉంటే అది రీసెంట్గా మొన్న బాసలో కూడా ఐదుగురు పిల్లలు చనిపోయారు తెలుసా? వాళ్ళు ఎందుకంటే పిల్లలు లైఫ్ జాకెట్ వేసుకోలేరు కాబట్టి. ఆ లైఫ్ జాకెట్ వేసుకుంటే వాళ్ళ లోపలికి మునగ. ఏదైనా మనిషి ఇప్పుడు వా వాగులో కొట్టుకపోతున్నప్పుడు కూడా ఇసిరేస్తే ఇది ఆయన దగ్గరికి పోయినా అని కూడా సేఫ్ అయి దీని మీదకి వెళ్ళి వెళ్ళిపోతుంది, సైడ్ కొట్టుకు వెళ్ళిపోతుంది. మన దగ్గర ఎలా ఉంటుంది, అందరైతే ఈత కొట్టలేము కదా, మనం ఈత కొట్టుకుని పోతాం. అమ్మ నాన్న పిల్లలు భార్య వాళ్ళకైతే ఈత రాదు కదా. అలాంటి టైంలో ఏం చేయాలి, మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే వాళ్ళని వాళ్ళకి ఒక మంచి ఫ్లోటింగ్ డివైస్ అంటారు వాటిని. మనం ఆ ఉపకరణాలతోటే వాళ్ళ కట్టేసుకొని మనం ఇంట్లోకి వెళ్ళి బయటకు తీసుకుపోవచ్చు. ఫ్లోటింగ్ డివైస్ వెళ్ళిపోయాక ఇప్పుడు ఆల్రెడీ మనం ఎక్కడికి వెళ్ళిపోయినాం, మన ఊళ్ళో వరద వచ్చేసింది, ఇంట్లోకి మొత్తం వాటర్ ఒక్కొక్క ఫ్లోర్ రెండు రెండు ఫ్లోర్లో కూడా వాటర్ వెళ్ళిపోయి ఉంటుంది. మనం వచ్చేసరికి ఏంది, ఆ వాటర్ నిండి ఉంటుంది. మనం పోయి డైరెక్ట్ ఏంది ఓపెన్ చేస్తాం, కిటికీలోకి వెళ్ళో దేంట్లోకి వెళ్ళి నీళ్ళు అయితే నిండిపోతాయి కదా నీళ్ళు మొత్తం. అది ఎక్కడ ఉంటుంది ఫోర్స్, ఇప్పుడు ఒక డ్యామ్ది గేట్ ఎత్తాక ఎంత ఎంత స్పీడ్గా వస్తుంది వాటర్, అలా వస్తుంది. అలా వచ్చినప్పుడు దాంతోపాటు ఉన్న చైర్లు, ఇంట్లో ఉన్న ఏదైనా బరువైన వస్తువు కూడా వచ్చి తెరిచిన అతనికి దెబ్బ తగిలే ఛాన్స్ ఉంటుంది, చనిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అలా తెరవద్దు, కొంచెం మెల్లమెల్ల తెరిచి ఇంట్లో ఉన్న వాటర్ బయటకు తీసుకుపోవాలి. మనకి ఇంటికి రాగానే కావాల్సింది ఏంది, మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవాలా, కరెంట్ ఆన్ చేయాలని చెప్పించి. అప్పటిదాకా తడుచుంటుంది, ఇల్లు మొత్తం తడుచున్నది, వైర్ మొత్తం తడుచున్నది. మనం వెంటనే కరెంట్ వేస్తే ఏమవుతుంది, కింద పచ్చిగా ఉంటుంది, కాళ్ళు పచ్చిగా ఉంటాయి కాబట్టి కరెంట్ షాక్ కొట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అలా కరెంట్ ఆన్ చేయద్దు. మూడోది, ఇంట్లోకి బురద బురద బురదతో పాటు ఇంకేమేమి వస్తుంది, వరద వస్తే కప్పలు తేళ్ళు అన్నీ వస్తాయి. మొత్తం శానిటైజేషన్ అంటే దాన్ని క్లీన్ చేయండి, క్లీన్ చేయండి. లోపలికి పిల్లల్ని కానీ పెద్దల్ని కానీ తీసుకుపోవద్దు. ఇద్దరు పోవాలి, మొత్తం చెక్ చేయాలి, క్లీన్ చేయాలి. అప్పుడు బ్లీచింగ్ పౌడర్ శానిటైజేషన్ చేసిన తర్వాత తీసుకుపోవాలి. ఎందుకంటే వరద వచ్చిపోయిన తర్వాత మలేరియా, ఫైలేరియా, డయేరియా అన్నీ వస్తాయి. ఎందుకంటే నీరు కూడా నీరు కూడా చుట్టుపక్కల నీరు మన బోర్వెల్ది కూడా కలుషితం అయిపోతుంది, మడ్డి మడ్డి వాటర్ వస్తుంది. అలాంటిది తాగినా కూడా రోగాల, దాని గురించి జాగ్రత్త వహించాలి. ఇది వచ్చింది. వరదలు వచ్చినప్పుడు ఏం చేయాలి ఇప్పుడు అర్థమైందా? వరదకి ముందు, వరద వచ్చినప్పుడు ఆ వరదలో ఎట్లా తప్పించుకోవాలి మన దగ్గర ఉన్న ఇంట్లో వస్తువులతోటి, ఆ తర్వాత వరద అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి ఆయన సేఫ్గా మళ్ళీ కూడా అండి ఎలా గట్టిగా పట్టుకున్నాడు, ఆల్రెడీ అదులుతుంది కదా మొత్తం, అటు ఇటు జారిపోవడానికి అదులుతుంది కదా, దాన్ని గట్టిగా పట్టుకున్నాడు. అలా గట్టిగా పట్టుకోవాలి. లేదు లేదు అసలు ఏం లేదు, సింపుల్గా ఉన్నాడంటే బయట బస్ అట్లా పెట్టుకొని ఏదైనా బుక్లో నోట్ బుక్ ఏదో ఒకటి పెట్టుకోవచ్చు, కంబాలన్నా ఏదైనా పెట్టుకోవచ్చు. ఏం లేనప్పుడు ఒక ఇట్లా చేతులు పెట్టుకుని ఉండాలి. ఏంటంటే దీని మీద పడ్డప్పుడు మన తలకి డైరెక్ట్ దెబ్బ తగలకుండా. ప్లస్ ఇప్పుడు పిల్లర్స్ ఉంటాయి కదా, పిల్లర్స్ ఉంటాయి కదా, ఆ పిల్లర్ తోటే నడుచుకుంటూ బయట ఇబ్బంది కానీ అట్లా చిన్న చిన్నగా గోడ పక్క నుండి పిల్లర్ కింద నుండి, ఎందుకంటే భూకంపం భూకంపం వచ్చినప్పుడు ఏంటంటే చేతు ఇట్లా కట్టేసి కట్టేయడం వల్ల ఈ ఇరిగిన ఎముకైంది ఇప్పుడు సేఫ్ ఉందా, మనం దేనితోటైనా కట్టేస్తాం. అట్లా కట్టేసుకు కట్టేసుకున్న తర్వాత ఇంకా ఆయనకు నొప్పి వస్తుంది కదా, నొప్పి వచ్చినప్పుడు ఏం చేస్తాం, మన దగ్గర ఉన్న టవలు, దీన్ని ట్రయాంగిల్ బ్యాండేజ్ అంటారు, మా దగ్గర ఉంటాయి, మీ దగ్గర ఏముంటాయి టవల్ ఉంటాయి కదా, ఒంటి మీద వేసుకునే టవల్. అయిపోయిందా? మన దగ్గర ఉన్న టవల్ తోటి ఎలా కట్టేసుకున్నాం. ఇప్పుడు ఈయనకు రిలీఫ్ ఉంటుందా? ఇరిగిన చైన్ ఇట్లా ఇట్లా ఉపయోగంటే ఆల్రెడీ దాన్ని రెండు ఎముకలు ఇరిగిపోయిందని ఒకసారి కట్టేసినాం దీంతో. కట్టేసుకుని మళ్ళీ ఇట్లా పైకి తీసుకొచ్చాం. పైకి తీసుకున్నాక కూడా ఇట్లా ఇట్లా అంటాడు కదా, అట్లా కాకుండా ఇంకో టవల్ తోటి ఇట్లా కట్టేస్తాం. అర్థమైందా ఇప్పుడు?